పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లోని కాలనీ వాసుల సమస్యలపై మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి చొరవ చూపారు. శ్రీపద ఎంక్లేవ్, విష్ణుపూర్ ఎంక్లేవ్ కాలనీలతో పాటు పలు కాలనీ అసోసియేషన్ అధ్యక్షులు, కాలనీ వాసులు కలిసి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కాలనీలోని సమస్యలను వివరించారు. సమస్యలపై వెంటనే స్పందించిన మల్లారెడ్డి పీర్జాదిగూడ కార్పొరేషన్ కార్యాలయానికి వెళ్లి కమిషనర్ కు వినతి పత్రాలు అందజేశారు. డ్రైనేజీ, సీసీ రోడ్లు, నీటి సరఫరా వంటి ముఖ్యమైన సమస్యలను పరిష్కరించేలా సంబంధిత అధికారులతో సమీక్షించమని కోరారు. కమిషనర్ టెండర్లు పూర్తయ్యాయని, పనులు త్వరలో ప్రారంభమవుతాయని, కాలనీ వాసుల సమస్యలను పరిష్కరిస్తామని అన్నారని తెలిపారు.
టెంపరరీ నిమ్మన్ ప్రజలు చచ్చిపోతున్నారు సార్, ఇబ్బంది అవుతుంది, మురికి నీళ్ళు తాగి రోగాలు వస్తున్నాయి.
మీరు చూసి గట్టే సరిపోతుంది సార్ నీళ్ళు, మా దగ్గర వస్తలేవు నీళ్ళు.
బల్క్ కనెక్షన్ ఇస్తారా మేము అడిగితే? నేను లెటర్ అయినా
జర ఇమీడియట్ అయితే కనెక్షన్ అయితే ఇప్పియమని సార్ కమిషనర్ గారికి చెప్పు. టెంపరరీ
బల్క్ కనెక్షన్ కూడా జర ఎక్కువ తక్కువ ఛార్జ్ లేకుండా ఇస్తే
ఉంటుంది సార్. అదే శ్రీపాద కనెక్టివిటీ రోడ్ సార్, అప్రోచ్ రోజు ఆరు వందల మంది వస్తారు.
అదే
మూడు నాలుగు రోడ్లు కనెక్ట్ అవుతుంది సార్, మూడు మండలాలు
స్కూల్ బస్సులు, స్కూల్ వ్యాన్లు, స్కూల్ పిల్లలు అందరు అప్రోచ్.
ఇది ప్రపోజల్ లేదా ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ప్రపోజల్ తిరుపతి
లేకున్నా చూసి పెట్టేసి
అది లేదు, ప్రపోజల్ లేదు.
ఉందా లేదా?
ఇది సార్ పరిస్థితి, ఇబ్బంది మీరు చూసిరు సార్.
సార్ ప్లీజ్ సార్, ఇది ఒక్కటి మాత్రం మాకు చేయండి సార్, చాలా మాకు హెల్ప్ చేసినట్టు అవుతుంది.
చెప్పిండా చెప్పండి, చేస్తాడు కమిషనర్, మంచోడు చేస్తాడు.
Sir please.
Sripada to Pochamma temple
కమిషనర్ sir, sir malaria పెద్ద బాబుకే వచ్చింది.
Pochamma temple Ganesh starting.
అసలు ఆ నీళ్లు మొత్తం ఇళ్ళలోకే సార్, డ్రైనేజ్ మొత్తం ఇళ్ళలోకి వస్తుంది.
వీళ్ళదేమో ఆర్టీసీ కాలనీ చిన్న ముక్కు ఉంది సార్.
ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాం, దాన్ని ఏమైనా సాల్వ్ చేయండి కొంచెం.
వీళ్ళది చిన్న ముక్కు ఉంది సార్, ఒక
ఈరోజు
అమ్మా
యాభై మీటర్లు కూడా
అర్జెంట్గా వచ్చినాం మీకోసం.
అమ్మా ఒక్కొక్కటి చెప్తాం.
అది
మీది అయిపోయిందా అమ్మా?
ఫిఫ్టీ మీటర్స్ ఉంటుంది వీళ్ళది.
మాకు రోడ్డు డ్రైనేజ్ ఒక్కటే sir, road డ్రైనేజ్.
road drainage అమ్మా. డిఏ గారు, కమిషనర్ గారు,
ఇప్పుడు చెప్పింది మీదే.
డ్రైనేజ్ అయిపోతే శాంక్షన్ అయిందమ్మా.
రోడ్ శాంక్షన్ శానిటేషన్ లేదు సార్, డెంగ్యూ అటాక్ అయ్యింది.
అదే చేస్తున్నామ్మా, డ్రైనేజ్ చేస్తుండు, ఆల్రెడీ శాంక్షన్ అయింది.
డ్రైనేజ్ అని ఇప్పుడు శానిటేషన్ అయింది సార్, తెలుసు sir. Drainage drainage sanitation sir, dengue attack అయింది ఈరోజు ఇద్దరికి.
శానిటేషన్
బ్లీచింగ్ ఇచ్చి నీళ్లు తీసేయాలి సార్, మురుగు నీళ్ళు తీసేయాలి.
ప్లీజ్ సార్, అది
ఈరోజు పంపిస్తారట
పంపించాలి సార్ తప్పకుండా. మీకోసం అందరూ వచ్చిన దూరం నుంచి.
తప్పకుండా తప్పకుండా.
సార్. చేస్తే అయిపోతుంది సార్, అందులోకే పోయింది కదా, లోపలికి వేసారు, ఎగ్జిస్టింగ్ చేపిస్తారు, ఇచ్చేస్తాడు.
దొడ్డు లైన్ వేసారు లోపలికి. అదే కదా, ఒకసారి మనం పోయినప్పుడు దొడ్డు లైన్ వేయించారు, పెద్ద లైన్ వేసారు. కానీ అది దాంట్లోనే కవర్ కావాల్సిండే మీ చెప్తున్నా.
అదే వాటర్ పక్క
డ్రైనేజ్ అయిపోతుంది, ఉన్న లైన్ తోటి మీకు కనెక్షన్ ఇప్పించేస్తాడు ఇమీడియట్గా. ఇప్పించే రాదా, ఏముంది మనదే కదా వాటర్ లైన్
వాటర్ లైన్ ఎస్టిమేషన్ తీసుకొని పేమెంట్ చేస్తే వాళ్ళు
చేసేస్తాడు. ఆ రోడ్ కూడా ఇప్పించేస్తాడు. ఒక్క రోడ్డు
ముందు డ్రైనేజ్ వాటర్ లైన్ వేస్తారు, రోడ్డు మళ్ళీ ఈ రెండు వేసినాక రోడ్డు వేయాలి. ఎందుకంటే మళ్ళీ తవ్వితే రోడ్ డ్యామేజ్ అవుతుంది.
జర బయట
లేవు సార్, మట్టి రోడ్లు పాకులు నిలిచిపోయి పిల్లలంతా సిక్ అయిపోతున్నారు సార్ మాకు.
Sir
బురద వర్షాకాలం drainage నీళ్లు కలిసి ఎట్లుంటుంది?
already pipe line estimation commissioner sir, already pipe line estimation చేసి లైనింగ్ చేసి అదే లైన్ ప్రకారం వేసేస్తే అయిపోతుంది కదా సార్. సో మెనీ కాలేజ్ మేమంతా బురద నీళ్ళలో ఉన్నాం. Please come and visit. కండ్లారా చూడండి సార్, మీరు కండ్లారా చూస్తే మీకు అర్థమవుతుంది.
ఒకసారి చూడండి సార్, అర్థమవుతుంది.
ఏమవుతుంది అంటే ఇట్లా సాసర్ లాగా ఉంటుంది సార్, సాసర్
గుంటలు ఎక్కువ ఉంది.
అస్స
లాగా ఉంటుంది.
గుంట లెక్క ఉంటుంది. దాన్ని వస్తాడు కుంప లెక్క అయితే వాళ్ళకు నడవనీకి.
పైగా ఆర్టీసీ కాల్ కమిషనర్ సార్, పైగా పైగా ఆర్టీసీ కాలనీ నుంచి వచ్చే ఫ్లో అంతా ఆ డ్రైనేజ్ ఇంటి ముంగట్లోనే ఉంది సార్.
మీరే పీర్జాదిగూడ కార్పొరేషన్లో ఈరోజు ప్రజల సమస్యలు చాలా ఉన్నాయి. డ్రైనేజ్ కానీ, చిన్న చిన్న రోడ్లు కానీ, మళ్ళా అది మంచినీళ్ళే కానీ, ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఉంటే మేము కమిషనర్ గారి దగ్గరికి రిప్రజెంట్ చేసినాం. కమిషనర్ గారు ఇమీడియట్గా అన్నీ కూడా కొన్ని టెండర్ ప్రాసెస్లు ఉన్నాయి. మూడు వార్డులల్లో పదిహేను కోట్లతోటి మేము టెండర్ కూడా వేసినాం. ఇమీడియట్గా అవన్నీ కూడా ఆ పనులన్నీ కూడా మేము ఇచ్చిన రిప్రజెంటేషన్లో ఆ పనులన్నీ కూడా ఇంక్లూడ్ అయి ఉన్నాయి, టెండర్లు ఉన్నాయి. అవి దసరా లోపల కంప్లీట్ చేస్తామని చెప్పిండు. రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, అదే గుట్ట మీద పేద ప్రజలకు డెబ్బై నాలుగు డబల్ బెడ్రూమ్లు ఉన్నాయి, వాళ్ళకు వాటర్ వస్తలేదు, చాలా సమస్య ఉంది. అక్కడ బల్క్ కనెక్షన్ కావాలి కాబట్టి ఇప్పుడు వాటర్ వర్క్స్ ఎండీతో కూడా మాట్లాడినాం, ఇమీడియట్గా కనెక్షన్ కూడా ఇస్తా అని చెప్పిండ్రు. అన్నీ కూడా మంచిగా ఈ కమిషనర్ గారు బాగా పనిచేస్తుండు, పర్ఫెక్ట్ పనిచేస్తుండు. అన్ని సమస్యలు కూడా ఇప్పుడు మేము ఇచ్చిన రిప్రజెంటేషన్స్ కూడా అన్నీ కూడా దసరా లోపల కంప్లీట్ చేస్తాడు. ఆయనకు చాలా చాలా ధన్యవాదాలు.